Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో simple, healthy and tasty cake recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. గోధుమ పిండి ఇంకా పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసే ఈ కేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు పిల్లలకి ఇలా కేక్ను ప్రిపేర్ చేసి పెట్టారంటే ఇష్టంగా తింటారు. గోధుమ పిండితో ప్రిపేర్ చేసిన ఈ కేక్ ఇలా స్పాంజీగా, ప్లఫీగా వస్తుందండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ సింపుల్గా ఉండి టేస్ట్ సూపర్గా ఉండే ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఈ కేక్ని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండిని జల్లించి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకుంటామో అదే కప్పులో అరకప్పు చక్కెరను తీసుకొని మిక్సీ పట్టి పొడిని ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా మిక్సీ పట్టి తీసుకోవాలి, లేదంటే తురుమైనా తీసుకోవచ్చండి. పిండిలో పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసి కలుపుకోవాలి. బేకింగ్ పౌడర్ లేనట్టయితే బేకింగ్ సోడాని హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ముందుగా ఒకసారి పిండిలో ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. పిండిని ఒకసారి ఇలా బాగా కలిపాక మిక్సీ పట్టిన పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పు పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి కొంచెం ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. దీంట్లోకి కాచి చల్లార్చి రూమ్ టెంపరేచర్లో ఉన్న పాలను వేస్తూ పిండిని కలుపుకోవాలి. పిండిని కొంచెం జారుగా ఉండేలా కలుపుకోవాలండి. నేను ఇక్కడ సగం పాలు ఇంకా సగం నీళ్లు వేసి పిండిని కలుపుతున్నానండి. అలా కాకుండా మొత్తం పాలతో అయినా ఈ పిండిని కలుపుకోవచ్చు. ఒకవేళ పాలు లేనట్టయితే మొత్తం నీళ్ళతో అయినా పిండిని కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఏవైనా చిన్న బౌల్స్ని తీసుకొని కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ వేసి గ్రీజ్ చేసి తీసుకోవాలి. గిన్నెలకి నెయ్యిని అప్లై చేశాక కొంచెం పొడి పిండిని వేసి ఇలా స్ప్రెడ్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల కేక్ను ప్రిపేర్ చేశాక డిమోల్డ్ చేసేటప్పుడు గిన్నెకు అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు కలిపి పెట్టిన పిండి మిశ్రమాన్ని గిన్నెలో సగం వరకు వేసుకోవాలి. పిండిని గిన్నె నిండుగా వేయకుండా త్రీ బై ఫోర్త్ వరకు వేసుకోవచ్చండి. ఇది ఉడికాక సైజ్ పెరుగుతుంది కాబట్టి గిన్నె నిండుగా పిండిని వేయొద్దండి. వీటిని ఉడికించడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి నీళ్ళని పోసి మరిగించాలండి. పిండిని వేశాక నేను ఇక్కడ కాజు, బాదాం ఇంకా పచ్చి కొబ్బరితో ఇలా గార్నిష్ చేశానండి. గార్నిష్ అనేది ఆప్షనల్ అండి. ఇవే కాకుండా పిల్లలకు నచ్చే ఏ డ్రై ఫ్రూట్స్నైనా ముక్కల్లా కట్ చేసి వేయొచ్చండి. ఇంకా టూటీ ఫ్రూటీలతో అయినా గార్నిష్ చేసుకోవచ్చు.
నీళ్లు మరుగుతున్నప్పుడు స్టాండ్ మీద కప్స్ పెట్టడానికి వీలుగా ఉండేలా ఒక ప్లేటును పెట్టి ప్లేటు మీద కప్స్ను పెట్టి దీనిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెడితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో ఇవి చక్కగా ఉడుకుతాయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకొని అవసరం అనుకుంటే మరో ఐదు నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక బౌల్స్ని తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇవి కొంచెం చల్లారాక డిమోల్డ్ చేస్తే ఈజీగా వస్తాయండి. కేక్ ఇలా ఫ్లఫీగా స్పాంజీలా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. కేక్ కొంచెం చల్లారాక డిమోల్డ్ చేస్తే ఇలా చక్కగా వస్తాయండి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు గోధుమ పిండితో ఇలా కేక్స్ని ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టారంటే ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ టేస్టీ అయిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.